Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. వాసుదేవానంద సరస్వతి స్వామివారు. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు పరమయోగి పుంగవులు, అపర దత్తాత్రేయులు. నాందేడు నందు పుండరీకరావు అను ప్లీడరు కలడు. స్వామివారు రాజమహేంద్రవరమునకు విజయము చేసియుండిరి. పుండరీకరావునకు స్వామివారి సందర్శనానంతరము షిరిడీ యాత్రను చేయ సంకల్పముదవా స్వామివారు ఒక టెంకాయను షిరిడీషునకు తన కానుకగా సమర్పింపమని ఒకదాని నొసగి తనను ఉద్ధరింపమనియు ఎన్నడునూ మరవకమని సందేశము పంపెను. ఒక నెల దినముల తరువాత పుండరీకరావు మిత్రులను కూడి షిరిడీ యాత్ర చేయుచు మధ్య మార్గమున ఉదయమున కారపు అటుకులను ఉపాహారముగా స్వీకరించుచు నోటి రుచికై టెంకాయను పగలగొట్టి కొబ్బరి ముక్కలను నంజుకొని మంచినీరు త్రావిరి. ఆ టెంకాయ శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు షిరిడీశునకు కానుకగా నొసగినదను ప్రజ్ఞను కోల్పోవుటయే అందులకు ముఖ్య కారణమైనది. షిరిడీ చేరినంతనే పుండరీకరావు స్వామివారి సందేశమును సాయిబాబాకు వినిపించినంతనే నా సోదరుడు నాకై పంపిన నారికేలము ఎచట ఉన్నది అని ప్రశ్నింప ప్లీడరు నిరుత్తరుడై నిలువున కంపించిపోయెను. శ్రీ సాయినాథుడు తమ్ముడంపిన నారికేలమును గూర్చి తలపోసి ఒకించుక సేపైన పిదప ప్లీడరును చూసి వాసుదేవానంద సరస్వతి స్వామివారితో నారికేలము ఒకదానిని నాకై పంపుటకు ప్రేరణ సలిపినది నేను. నది ఒడ్డున కారపుటటుకులతో పాటు కొబ్బరి ముక్కలను నంజుకొను సంకల్పమును నీకు కల్పించినది నేను. నీవు నిమిత్తమాత్రుడవు. సర్వమునకు కారణకర్త భగవంతుడయ్యుండా మానవుడు కర్తృత్వమును తనపై ఆరోపించుకొనుచు విర్రవీగుట వెర్రితనమని ప్రబోధించెను. చీమ పారాడుట మొదలు బ్రహ్మ సృష్టి కార్యక్రమమునకు భగవంతుడే నియామకుడు, సూత్రధారి, ముఖ్య కారణకర్త అని కనువిప్పు కల్పించెను. సర్వము తానైన వాడగు భగవంతుడు నటుని వలె విభిన్న పాత్రలను ధరించును. ఆ జగన్నాటక సూత్రధారి నటన ఇతరులు గ్రహించుటకు బోధపడజాలదు. కొనియాడుటకు మునులకు దేవతలకు సహితము వలన పడకుండును. శ్రీ సాయి భగవానుడు శ్రీరామ, కృష్ణ, శివ, మారుతి, దత్త, వీరభద్రుల అవతారములకు మూల కారణమని నిదర్శనముగా ప్రదర్శించినాడు. చీమ, బర్రె, దూడ, కుక్క మున్నగు జంతువులలో తానున్నాడని నిరూపించియున్నాడు. సాయిమయముగాని వస్తువు పరమాణువైనను లేదనుటకు తనకును తన పటమునకును భేదము లేదని బోధపరిచియున్నాడు.
ఇట్లు సకల దేవతా స్వరూపునిగా సర్వము తానైన వానిగా అన్ని రూపములు తన రూపములై అలరు ఆత్మభవుడు సర్వాంతర్యామియగు ఈశ్వరునిగా అనేక లీలలను మహిమలను ప్రదర్శించియున్నాడు. సమస్త జీవరాశుల యందున్న అంతరాత్మ సాకారముగా అనగా ఒక రూపమును దాల్చి గురు పరబ్రహ్మమూర్తిగా విరాజిల్లుచు బాధలను తీర్చును, బాధలను కరుపుచును, కష్టములను నివారించి వరములను ఒసగుచు తన వైపునకు ఆకర్షించుకొనుచు సాధకునకు తన ఎందుగల అంతరాత్మను చూడగలందులకు అనగా ఆత్మ సాక్షాత్కారమును బడయుటకు సహాయమునరించువాడే సమర్థ సద్గురు సార్వభౌముడు. సమాధి చెందుట అనగా తన స్వరూపమునందు తాను లయమగుట, అవతరించుట అనగా నామరూపములతో వెలయుట. శ్లోకం: అస్తి భాతి ప్రియం రూపం నామచే దంశ పంచకం ఆద్యత్రయం బ్రహ్మరూపం జగద్రూపం తలోద్వయం. ఆదిశంకరుల వారు భగవంతుడు సచ్చిదానందమూర్తి. అస్తి భాతి ప్రియము అనునవి బ్రహ్మస్వరూపము సచ్చిదానందమయమైనవి. ఇవి కంటికి అగుపించునవి కావు. నామరూపములు ప్రాపంచిక వ్యవహారములకు వర్తించుచున్నవి. ఇవి మనకు అగుపడును. మహాసమాధికి పూర్వము గణితము చేసినట్లు 2 సంవత్సరములకు పూర్వము సీమోల్లంఘన మొనరించినాడు. సాయి ప్రభువు మహాసమాధి చెందుటకు పూర్వము ఎల్లవేళలా తనను వెంట అంటియున్న ఇటుకరాయి మసీదును శుభ్రపరచు బాలుని పొరపాటు వలన విరిగిపోయినది. అది సాయికి విచారమును గూర్చినది. ఇటుకను గూర్చి మనము ఒకించుక ఊహింపవలసియున్నది. సర్వసంగ పరిత్యాగియగు శ్రీ సాయిదేవుడు ఒక ఇటుక రాయి విరిగిపోవుటకు విచారింపనేలా అనునది విచారింపదగినది. మానవుని శరీరము పాంచభౌతికము. ఇటుకయును మానవుని శరీరము వలె పంచభూతములతో ఏర్పడి ఉన్నది. ఇటుక అగ్నిచే తప్తమయ్యును, దృఢముగా చెక్కు చెదరక ఉండును. కాని మానవ శరీరము దహనముతో పరిసమాప్తమగును. దేహము నశించినను ఆత్మ శాశ్వతమని మనకు గీత ఉపనిషత్తులు ప్రబోధమునరించుచున్నవి. ఇటుక రాయి విరుగుట అనగా శరీరము విడిచి ఆత్మ సర్వవ్యాపకత్వము నొందగలదని సూచించుటయే కాబోలు అని ఊహకందుచున్నది. ఇది ఎంతవరకు సమంజసమో తెలియకున్నది. సాయిబాబా మహాసమాధి క్రీస్తు శకము 1918 అక్టోబరు నెల 15వ తారీఖున మధ్యాహ్న సమయమున జరిగినది. సాయి సర్వవ్యాపకులు, సర్వ జగద్రక్షకులు. సాయినామ సంకీర్తనము, ధ్యానము, పూజ ఇహపర సుఖదాయకము. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.